ఈ సప్తమ గురువు సంవత్సరంలో 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తాడు, ఇంక మళ్ళీ ఎప్పుడు రాడు. సో ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరము సప్తమ గురువు అవుతున్నాడు. మే 15వ తారీఖు నుంచి వచ్చే సంవత్సరము జూన్ జూలై వరకు ధనుస్సు రాశి వారికి సప్తమ గురువు అంటే అవుట్ రేట్ ఫుల్ ఎనర్జీ అనమాట. ఎంత ఎనర్జీ అని అంటే ఇక మీరు ఎక్కడికైనా పోండి, మీకు అన్నీ పాజిటివ్వే ఉంటాయి, ఇంకా నెగిటివ్స్ అస్సలు ఉండవు. నో అన్న వర్డే వినపడదు మీకు, అంత బాగుంటుంది. సో ధనుసు రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. స్టార్టప్స్ ఏమైనా ఉంటే ప్లాన్ చేసుకోండి. మినిమం ₹1,00,000 నుంచి పెట్టుబడి పెట్టి ఏదైనా వ్యాపారం చేయండి. ₹1,00,000 లేకపోయినా కనీసం మీ ఎఫర్ట్స్ అయినా పెట్టి, మీ స్కిల్ అయినా పెట్టి బిజినెస్ స్టార్ట్ చేయండి. ఈ సంవత్సరం నేను సజెస్ట్ చేసేది ఎవరికి అంటే ధనుసు రాశి వారికి 100% స్టార్టప్ చేయాల్సిందే. ఉద్యోగాలు ఏమైనా ఉంటే చాలీ చాలని శాలరీ ఉంటే మానేయండి. మంచి శాలరీ ఉంది కానీ అప్గ్రేడ్ అవ్వాలి, డబ్బులు రావాలి అనుకుంటే లీజర్ టైం తీసుకొని ఒక 1 మంత్లో ఒక 10 డేస్ లీవ్ పెట్టుకొని అయినా సరే ఏదైనా బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. కానీ మాత్రం ఈ సంవత్సరం కనుక వ్యాపారం చేయకపోతే మాత్రం ధనుసు రాశి వారికి ఇంకా మళ్ళీ ఎప్పటి వరకు అంటే ఇంకా 3 ఏళ్ళ వరకు ధనుసు రాశి వారికి రాజయోగం రాదు.